హాయ్ హలో, ఎట్లున్నారు? సో ఇవాళ అయితే నేను ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు కోసం చేసే liver fry అయితే తీసుకొచ్చేసానండి మీకోసమే స్పెషల్గా. సో దానికన్నా ముందు మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So welcome back to my channel Akram vlogs. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం ఖచ్చితంగా చూడండి. ఈ లివర్ ఫ్రైకి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. టూ టు త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకున్నాను. లివర్ పీసెస్ కూడా మనకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మూడు కలిపిన ఒక ముద్దనైతే తీసుకున్నాను. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తరిగేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు అయితే ఇలా తీసేసుకున్నాను. నెక్స్ట్ మీకు తగినంత కొంచెం కొత్తిమీర అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు సో మనం ముందు ఈ లివర్ ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. సో దానికని నేను ఇక్కడ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక కడాయిలో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలకి బాగా పట్టేటట్టు పసుపు, ఉప్పు కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక మందపాటి కడాయి అయితే తీసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కడాయిలో అయితే ఆ వే కలుపుకున్న ముక్కలని వేసేయండి. వేసేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఈ ప్రాసెస్ ఎందుకంటే కొంచెం గట్టి పడాలండి ముక్క అన్నది, అప్పుడే కూరకి బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ స్టవ్ మీద పెట్టేసుకొని కడాయిలో వేసేసుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి, దాంట్లో నుంచి వాటర్ ఊరుతుంది. సో మూత పెట్టేయండి. ఓ టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ మొత్తం ఊరిపోయి ముక్క అయితే గట్టి పడుతుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా బాగా గట్టిగా అయిపోతుందండి. లివర్ ముక్కలన్నీ ఎలా ఉండాలంటే ఇదిగోండి ఇంత గట్టిగా అయిపోయి ఉండాలి. నీళ్ళు కూడా ఇంకిపోయాయి కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అదే కడాయి మళ్ళీ పెట్టేసుకొని దాంట్లో అయితే సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నేను తీసుకున్న దానికి సరిపోతుంది. నెక్స్ట్ అయితే రెండు ఇలాచీలు, రెండు లవంగాలు అయితే వేసేసుకోండి. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ అనేది కొంచెం గోల్డెన్ కలర్లో రావాలండి. వచ్చిన తర్వాత పచ్చిమిర్చి అను కరివేపాకు రెమ్మ తీసుకున్నాం కదా, అవి కూడా కలిపేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మనం తీసుకున్న మసాలా ముద్ద ఉంది కదండి, అదే అల్లం వెల్లుల్లి కొబ్బరి ముద్ద, దాన్ని అయితే వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలకి మసాలాకి బాగా పట్టేటట్టు మీ రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ అయితే ఉడకబెట్టుకున్న లివర్ ముక్కలని ఇందులోకి అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ముక్కలకి బాగా ఉల్లిపాయ మసాలా పట్టేటట్టు ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి గరిటెతోటి తిప్పేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చెంచాడు గడ్డు కారం అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా పైన చల్లేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను తీసుకున్నంత లివర్కి ముప్పావు గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసేసిన తర్వాత కూడా ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి. ఇప్పుడు నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీర తీసుకున్నాను కదండి, దాంట్లో సగం అయితే వేసేసుకుంటున్నాను, పైన చల్లేసుకుంటున్నాను. ఇంకో సగం అయితే ఉంచుకోండి, లాస్ట్లో వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వండి.
మనం ఇక్కడ వేసుకున్న వాటర్ మొత్తం ఇంకిపోయి కూర దగ్గర పడేదాకా అయితే ఇలాగే మధ్య మధ్యలో గరిటెతోటి తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, బాగా ఉడుకుతున్నాయి ముక్కలు అనేవి. ఇప్పుడైతే కొంచెం మూతేసి ఉంచేద్దాము. తర్వాత చూస్తే కాసేపు ఆగి చూసారా, వాటర్ అనేవి ఇంకిపోయాయి, కూర కూడా బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర కూడా పైన చల్లేసుకొని ఒకసారి తిప్పేసుకుని ఇక్కడైతే ఆయిల్ పైకి వదలడం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఇప్పుడైతే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ టు సర్వ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.